కరీంనగర్ సన్ రైజ్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నేతృత్వంలో రామగుండం తబితా ఆశ్రమంలో శుక్రవారం రోజున చేపట్టిన ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ రాష్ట్ర యువనేత కౌశిక హరి హాజరై ఆశ్రమ పిల్లల ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించి అనంతరం మాట్లాడుతూ కరీంనగర్ సన్ రైజ్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని, ఆరోగ్యమే మహాభాగ్యమని, చలికాలంలో పిల్లలందరూ జాగ్రత్తగా వైద్యుల సలహాల మేరకు ఉండాలని, ఆరోగ్యంగా ఉంటేనే మీరు కష్టపడి చదువుకొని మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుని నేటి పిల్లల రేపటి మేధావులుగా తయారవుతారని వారన్నారు.
కరీంనగర్ వారి సన్ రైజ్ హాస్పిటల్ నేతృత్వంలో తబితా ఆశ్రమంలో పిల్లలందరికీ ఉచిత హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ హెల్త్ క్యాంప్ సంబంధించి దీనికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ రాజేంద్ర అన్న గారు, అదేవిధంగా తిరుపతి అన్న గారికి తెలియజేయడంతో వారి మేనేజ్మెంట్తో మాట్లాడి ఖచ్చితంగా మేము రామగుండం తబితా ఆశ్రమంలో ఏర్పాటు చేస్తామని ఈ రోజు మనకు టైం ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు టిఆర్ఎస్ రాష్ట్ర నేత, నిరంతరం కార్మికుల సమస్యల కోసం, ఈ ప్రాంత అసంఘటిత కార్మిక హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం వారి హక్కుల సాధనకై నిరంతరం పోరాడుతున్నటువంటి యువనేత అన్న కౌశిక హరి అన్నగారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ తబితా ఆశ్రమం నెలకొ నెలకొల్పడానికి దాదాపు పదహారు సంవత్సరాల క్రిందనే అన్ని రకాలుగా మన తబితా ఆశ్రమానికి ఇక్కడ పునాదికి అన్న అండగా నిలవడం నిజంగా మన అదృష్టం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి రిమార్క్స్ లేకుండా ఈ ఆశ్రమాన్ని అందరి దాతలతో, అందరితో, అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా అధికార యంత్రాంగం, అన్ని శాఖల అధికారులు కూడా పూర్తిగా వీరేందర్ సార్కు, విమలా మేడం గారికి, ఆశ్రమంలో పిల్లలు ఉన్న అందరూ కూడా సహకరిస్తున్నట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మన ముఖ్య అతిథి కౌశికరణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండంలోని తబితా ఆశ్రమం వద్దకు రావడం జరిగింది. మా మిత్రుడు మద్దెల దినేష్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. ఇవాళ ఈ ఆశ్రమంలో ఏదైతే సన్ రైజ్ హాస్పిటల్ డాక్టర్ కిరణ్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో హాస్పిటల్ ఉంది, వాళ్ళ సౌజన్యంతో మా మిత్రుడు రాజేందర్, అదేవిధంగా తిరుపతి ఏదైతే సన్ రైజ్ హాస్పిటల్ యొక్క మేనేజర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని మధ్యలో దినేష్ గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ వారు రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా మా వీరేందర్ గారు తబితా ఆశ్రమం ఏదైతే నెలకొల్పిండో గత పదహారు సంవత్సరాల క్రితం అనేక కష్ట నష్టాలు, ఆయన బాధ అప్పటిది చెప్తే ఇక అది ఇప్పుడు చాలాసేపు చెప్పాల్సి వస్తుంది. అనేక మంది ఇబ్బంది పెట్టి ఇక్కడ పెట్టకూడదని చెప్పేసి ఆయనతో పాటు ఒక ఏడెనిమిది మంది మిత్రులు ఉండే వారందరి సహకారంతో పెట్టడం జరిగింది. ఇక ఆయన జీవితం అంతా కూడా దీనికే దారపోసి బాగా కష్టపడి దీన్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. దీనికి చెప్పకండి, దీనికి అనేక మంది దాతలు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, మిగతా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది ఈ యొక్క ఆశ్రమాన్ని నడపడంలో కానీ అభివృద్ధిలో తీసుకురావడం కానీ వారందరి సహకారం చాలా ఉన్నది. వారందరూ ఎవరెవరైతే ఈ ఆశ్రమానికి అన్ని రకాల ఆదుకుంటున్నారో వాళ్ళందరికీ మేము ఈ కార్యక్రమం ముఖంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. తప్పకుండా మా మధ్యలో దినేష్ గారు మమ్మల్ని వాళ్ళు ఆహ్వానించి, మా దినేష్ కూడా ఈ ప్రాంతంలో ఒక మంచి నాయకునిగా, ఒక వ్యక్తిత్వం గల నాయకునిగా ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల అవగాహన పెంచుకొని వాటికి ఫిజికల్ గా కొట్లాడతాడు, న్యాయపరంగా కొట్లాడతాడు, అన్ని రకాల కొట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధిలో వారి యొక్క ఆకాంక్ష ఇంకా గణనీయంగా ముందుకు పోవాలని చెప్పేసి వారి సేవలు కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పేసి ఏదైతే వీరేందర్ గారు చేస్తున్నటువంటి శ్రమను మాత్రం మనం ఎంత చెప్పినా తక్కువే. అయితే ఇట్లాంటి వారికి సహకారం అందిస్తున్నటువంటి దాతలు కూడా ముఖ్యంగా ఈ రోజు వారు తిరుపతి గారి ఆధ్వర్యంలో, రాజేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇంత దూరం నుంచి అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంకి వచ్చి వాళ్ళ స్టాఫ్ అందరిని తీసుకొచ్చి ఒక పదిహేను మంది స్టాఫ్ని తీసుకొచ్చి మెడిసిన్ తీసుకొచ్చి ఒక క్వాలిటీ ఏదో మనం మెడికల్ క్యాంప్ పెట్టినామంటే పెట్టి ఏదో నాలుగు గోళీలు ఇచ్చినట్టు కాకుండా వారి యొక్క మెడిసిన్ గిడిసిన్ ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళ దాంట్లో కమిట్మెంట్ కూడా కనబడుతుంది. ఈ ఈ సందర్భంగా మన సన్ రైజ్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తూ, మీరు దయచేసి ఇంకా ప్రతి మూడు నెలలకు ఒకసారన్నా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రజల పట్ల మీ సేవలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చిన మా దినేష్ మిత్రునికి, సోదరునికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలే కావచ్చు, ఇట్లాంటి మా తబితా ఆశ్రమం ఇక మాకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్నది కాబట్టి ఇది పెట్టే సమయంలో వీరేందరు చాలా తక్కువ సందర్భాలలో వచ్చి మమ్మల్ని అసలు మామూలుగా ఎప్పుడు అడగడు, ఇక దేవుడే నడిపిస్తున్నట్టుగా నడుస్తా ఉంది అది. కాబట్టి ఆయనకి ఏ సహకారం అవసరం ఉన్నా, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ మేము ఆయనకు తోడ్పాటుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఎవరు ఆపదలు ఉన్నా కానీ సంప్రదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.